శ్రీకాంత్ రెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు ఏం చేశారని అడుగుతారు కదా టీడీపీ నాయకులు గానీ ప్రతిపక్షాలు ఎవరైనా శ్రీకాంత్ రెడ్డి గారు రాయచూటికి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు నాలుగు సార్లు ఎమ్మెల్యే మొదటిసారిగా యంగ్స్టర్ అయ్యి యంగ్స్టర్ గా ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఎవరైనా సరే అధికారంలోనే ఉండాలనుకుంటారు కానీ రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు రాయచూటికి ఫస్ట్ టైం రింగ్ లోటు తేవడం జరిగింది తర్వాత వెలుగల్లి ప్రాజెక్ట్ నుంచి రాయచూడికి డ్రింకింగ్ వాటర్ సమస్యను కూడా తీర్చడం జరిగింది అదే విధంగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పెట్టడంతో శ్రీకాంత్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారి వైపు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అంటే అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నది జస్ట్ జస్ట్ ఓన్లీ వన్ అండ్ హాఫ్ ఇయర్ మాత్రమే ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే రిక్రూట్ చేయడం రాయచూడికి డ్రింకింగ్ వాటర్ సమస్య తీర్చడం జరిగింది కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు ఆ ఎనిమిదిన్నర సంవత్సరాల క్యాప్లో ఏమి చేసింది అనేటువంటిది ఏమీ లేదు ఒక రాయచోటికి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత శ్రీకాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా పోయినప్పటికీ మిగిలిన మూడు సంవత్సరాల్లోనే ఒక రాయచోటిని జిల్లా చేసుకోవడంలో కీలక పాత్ర వహించారు దాంతో అందులోనే ఆగిపోకుండా ముప్పై మూడు జగలంద కాలనీలో ఇరవై వేల ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది నారాయణ రెడ్డి గారి మళ్ళీ చాలా పెద్దలే ఒక్క కాలనీలోనే దాదాపు ఆరు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది ఓన్లీ ఇల్లు పట్టాలి కాదు అందుకోసం దాదాపు ఒక సబ్ స్టేషన్ స్ట్రీట్ లైట్స్ రెండు వేల పోల్స్ దానికి సంబంధించిన డ్రింకింగ్ వాటర్ కావచ్చు రోడ్స్ కావచ్చు అన్ని చేయడం జరిగింది ఇలా ఒక రాయచూ నియోజకవర్గంలో తొంభై మూడు జగన్ కాలనీ అభివృద్ధి అభివృద్ధి చేయడం జరిగింది వీటితో పాటే మనం జిల్లా సాధించుకోవడంతో మనకు కలెక్టర్ ఆఫీస్ కావచ్చు ఎస్పీ ఆఫీస్ కావచ్చు ఇంతకు ముందు మనం డిఎస్పీ ఏమన్నా కావాలంటే పులిందులకు వెళ్ళాము డిఎస్పీ ఆఫీస్ తేవడం జరిగింది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ జరిగింది క్రికెట్ స్టేడియం నిర్మించుకోవడం జరిగింది ఆర్డీఓ ఆఫీస్ చేసుకోవడం జరిగింది టిడిడి కళ్యాణ మండపం క్రికెట్ స్టేడియం నగరవనం శిల్పారామం వందపల్లి హాస్పిటల్ అప్డేట్ చేసుకోవడం ఇంతకు ముందు మనకు వందపల్లికి హాస్పిటల్ లో నలుగురు డాక్టర్లు పది మంది స్టాఫ్ ఉండేవాళ్ళు అదే ఇప్పుడు ఇరవై నాలుగు మంది డాక్టర్లు డెబ్బై మంది స్టాఫ్ ఉన్నారు నాలుగు అర్బన్ హెల్త్ కేర్ సెంటర్స్ కావచ్చు ప్రతి మండలానికి ఒక ల్యాబ్ కావచ్చు అదే విధంగా నలుగురు మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం అయితే ఏముంది ఈ విధంగా వీరభద్ర స్వామి టెంపుల్ ని డెవలప్ చేయడం దర్గాను డెవలప్ చేయడం సాధిక రెనోవేషన్ చేయడం ఈ విధంగా నాడు నేడు కింద స్కూల్స్ కాలేజెస్ హాస్పిటల్స్ ఈ విధంగా మనం చేసిన అభివృద్ధి టీడీపీ నాయకులు ప్రతిపక్ష నాయకులు ఏమంటున్నారంటే గ్రామానికి ఒక దిష్టి బొమ్మలు నాలుగు కట్టారు వాటి నుంచి వాటి నుంచి ఉపయోగమే లేదు దానివల్ల డెవలప్ అంటారు ఇంకో నాయకుడు మాట్లాడతాడు డిఎస్టీ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు వచ్చేసరి అభివృద్ధి జరిగినట్లా అంటాడు వాళ్ళకేం కళ్ళ కనపరాలేదా నలభై మూడు వేల మందికి అమ్మవడి ఇచ్చారు నలభై వేల మందికి పైన పెన్షన్లు ఇచ్చారు ఒక రాయ నియోజకవర్గంలో దాదాపు నూట పది కోట్లు డోకా రుణ సంఘాలను రుణమాఫీ చేశారు జగనన్న వసతి దీవిన జగనన్న విద్యా దీవిన రైతు భరోసా ఆరోగ్యశ్రీ ఈ విధంగా చూసుకుంటా పోతే ఒక్క రాయచోటు నియోజకవర్గంలోనే దాదాపు రెండు వేల కోట్ల రూపాయల సంక్షేమం జరిగింది అభివృద్ధి చూసుకుంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన శ్రీకాంత్ రెడ్డి గారి కట్టిన బిల్డింగ్లు ఆ డెవలప్మెంట్ కనిపిస్తుంది కానీ టిడిపి ప్రభుత్వం కానీ ఇంత ముందున్న నాయకులు కానీ ఇంకో మేము ఈ బిల్డింగ్ కట్టినాము ఈ అభివృద్ధి చేశామనేది అనేది ఒక్కటి చూపించండి మీ నుంచే అయితే చూపి మేము చూపించే సిద్ధంగా ఉన్నాం మీరు చూపిస్తారా మా అభివృద్ధి ఒప్పుకుంటారా 干个那。